హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ
ఈరోజు వచ్చి మెటీరియల్స్లో వెరైటీస్ చూద్దాం. దీంట్లో 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. టాప్ వచ్చి నీట్గా ఉంది, లైట్గా బూటా వర్క్ వచ్చింది డాట్స్లో. బాటమ్ సెల్ఫ్ వచ్చింది. ఓని చాలా బాగుంది. 4 సైడ్ బార్డర్ వచ్చింది, ఓని షిఫాన్ బార్డర్తోని. ఓకేనా? దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ వచ్చి 2 కలర్సే రావడమే, 2 కలర్స్ వచ్చినాయి. ఇంకో మెటీరియల్ వచ్చి ఇది గిట్ట ఫ్యాన్సీలో వర్క్ నెక్ దగ్గర చాలా బాగుంది. రియన్ ఫ్యాబ్రిక్ ఇది, లైట్గా డోరీస్ అలాంటివి వచ్చినాయి. దీని బాటమ్ ప్రింటెడ్ వచ్చింది, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, రియన్ ఫ్యాబ్రిక్ ఇది. దీనికి కూడా ఓనీ 4 సైడ్ బార్డర్ వచ్చింది. షిఫాన్ చున్నీ సాఫ్ట్గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు డైలీ వేర్కి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ వచ్చేసి బ్లాక్, నేవీ బ్లూ, 2 కలర్స్ ఉన్నాయి. ఇది ఒకటి ఫ్యాన్సీలో మన దగ్గర ఉన్న టాప్ పీస్ ఇది ఈరోజు వచ్చింది. టాప్ చాలా బాగుంది చూడండి, నెక్ దగ్గర ఎంత నీట్గా ఇచ్చిండో. బాటమ్ వచ్చి కాంట్రాస్టే డిఫరెంట్గానే ఉంది. ఓనీ అయితే చాలా బాగుంది, 4 సైడ్ బార్డర్తోని థ్రెడ్ వర్క్తో పాటు. ఒకసారి ఓనీ చూడండి ఎంత నీట్గా ఉందో. కింద డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. ఒకసారి బాటమ్కి చున్నీకి ఒకసారి చూసుకోండి ఎంత బాగుందో. ఓకేనా? దీంట్లో వచ్చి 2 కలర్స్ ఉన్నాయి, black combination, skin colour, gold colour కాంబినేషన్లో ఉన్నాయి. దీంట్లో గిట్ట కాంట్రాస్ట్ బ్లాక్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. ఇది కాంట్రాస్ట్లోనే టాప్ వచ్చి లైట్గా థ్రెడ్ వర్క్ వచ్చింది, బాటమ్ కాంట్రాస్ట్, ఓనీ షిఫాన్, 2 కలర్ షేడ్ ఉంది దీంట్లో. దీంట్లో కలర్స్ గిట్ట 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ ఈ ప్యాటర్న్ వచ్చి సేమ్ అదే ప్యాటర్న్లో కాకుంటే బాటమ్ ప్రింటెడ్ వచ్చింది. ఓన్లీ కాటన్ చున్నీ. ఇంతసేపు మనం అన్ని షిఫాన్ చున్నీలు చూసినాం కదా, ఇది కాటన్లో. దీంట్లో వచ్చి 4 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. రావడం 4 కలర్స్ వచ్చేసినాయి. మీకు నచ్చిన కలర్ని చూజ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చి ఇది గిట షిఫాన్ చున్నీతో వచ్చింది. అది కాటన్, ఇది chiffon. Bottom contrast ash colour వచ్చింది. నెక్ దగ్గర చూడండి ఎంత బాగుందో. మల్టీ కలర్ చున్నీ, అంటే డబల్ షేడ్ చున్నీ వచ్చింది అనమాట ఇది. దీంట్లో కలర్స్ వచ్చి 3 కలర్స్ ఉన్నాయి మన దగ్గర. 1 2 3, 3 కలర్స్ ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. ప్లస్ ఓన్లీ 4 సైడ్ బార్డర్తో పాటు మిడిల్లో చిన్న చిన్న డిజైన్స్, ఎంబ్రాయిడింగ్ వర్కే, మిషన్ వర్క్ ఇది చాలా నీట్గా ఉంది. ఓకేనా? దీని బాటమ్ గిట్ట కాంట్రాస్టే, సెల్ఫ్ రాలేదు, కాంట్రాస్ట్ వచ్చింది. దీంట్లో సింగిల్ కలరే అవైలబుల్ ఉంది. ఇది ఒకటి డిఫరెంట్ చార్ట్.
ఇది ఒక డిజైన్, సేమ్ అదే ప్యాటర్న్లో యాష్ కలర్ బాటమ్, కాకుంటే ప్రింట్ వేరు. ఈ ప్రింట్ వేరే ఉంది, ఈ ప్రింట్ వేరే ఉంది. బాటమ్ కాంట్రాస్ట్ వచ్చింది. ఇది ఎల్లో స్పెషల్ వచ్చింది ఒకటి, ఇది కూడా బాగుంది. దీంట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి కానీ వీడియో మరీ లెంత్ అయిపోతుందని కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఇది బాటమ్ సెల్ఫ్ వచ్చింది, ఓన్లీ షిఫాన్, 4 సైడ్ బార్డర్, బార్డర్ గిట్ట చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్లో చూద్దాం. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. ప్యాటర్న్ చాలా బాగుంది. వైట్ బాటమ్ వచ్చింది, ఇది డిఫరెంట్గా వైటే, హాఫ్ వైట్లో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. ప్యూర్ కాటన్, ఓన్లీ మల్టీ colour, అంటే 2 కలర్ చార్ట్లో ఓన్లీ షిఫాన్ చున్నీ బాగుంది. దీంట్లో కలర్స్ వచ్చి 2 కలర్స్ ఉన్నాయి, 1 2 కలర్స్. నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇది కూడా సేమ్ ప్యాటర్న్, మల్టీ కలరే, అంటే కాంట్రాస్ట్ వచ్చింది బాటమ్, సెల్ఫ్ రాకుండా నెక్ పట్టి వర్క్, ఓన్లీ షిఫాన్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, రియాన్ ఫ్యాబ్రిక్. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయి. ఓకేనా? దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, ఓన్లీ షిఫాన్ చున్నీ, బాటమ్ కాంట్రాస్ట్. చున్నీస్లో కూడా లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక 2 ప్యాటర్న్స్ చూద్దాం. ఓకేనా? తను అవి తీసుకున్నానా? ఇవి లేటెస్ట్ ఇప్పుడు బాగా సేలింగ్ ఉన్నాయి చున్నీస్లో, ఓన్లీ షిఫాన్తోని. ఇవి డైలీ యూస్ పార్టీ వేర్ డ్రెస్లకు ప్రిఫర్ చేయొచ్చు, బాగుంది. 2 సైడ్ లేస్ వచ్చింది, లైట్గా వర్క్ డాట్స్ లెక్క గోల్డ్ కాంబినేషన్తో వచ్చింది. దీంట్లో ప్రజెంట్ అయితే maroon, gold, skin, black colours వచ్చినాయి. ఇంకా నెక్స్ట్ వీక్ అయితే ఆల్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఓకేనా?